ఆర్ఆర్ జ్యువెలర్స్లో ఈ రెండు మూడు రోజుల్లో రీడిజైన్ అయిన వెరీ హ్యూజ్ కలెక్షన్స్ని షేర్ చేస్తున్నానండి. వన్ ఆఫ్ the long హారం నుంచి పెళ్లి నగల్లో చాలా వరకు ఇప్పుడు రీడిజైన్ చేయించుకుంటున్నారు. సో సింపుల్ లాంగ్ హారంకి ఈ అడిషనల్ యాడన్స్ అయ్యేసరికి ఎంత బ్యూటిఫుల్గా అయిందో చూడండి. అండ్ ఇది కూడా అండి ఒకప్పుడు ఉండే మోడల్ అనమాట. సో ఇలా కావాలన్నా వాడుకోవచ్చు. ఈ పీసెస్ని కూడా అడిషనల్గా యాడ్ ఆన్ చేశారు. సో టూ ఇన్ వన్ లాగా వాడచ్చు అనమాట. ఇది ఒకటి లాంగ్ హారంనే కట్ చేసి అన్ని పీసెస్ కూడా క్లయింట్వే అండి. ఓన్లీ ఈ టూ పీసెస్ని అడిషనల్గా యాడ్ ఆన్ చేసి ఇంత క్రియేటివ్గా ఒక లాంగ్ హారం డిజైన్ చేశారు. సో ఇది కూడా సీజెడ్ సింపుల్ నెక్లెస్, ఏం కనిపించకుండా ఉందని ఇలా గ్రీన్ కలర్తో as per the client requirement ఇలా చేశారండి. సో సుమా గారు చేయించుకున్న తర్వాత మనకి బొట్టుమాలాలు అవుతూనే ఉన్నాయండి. ఇదైతే మనకి త్రీ ఇన్ వన్ బొట్టుమాల, ఇలా యూ షేప్గా పెట్టుకోవాలి అనుకుంటే ఇది పెట్టుకోవచ్చు. సో ఇది కూడా క్లయింట్దే అండి. ఇక్కడ ఈ విధంగా మనకి పెండెంట్కి హుక్ ఇచ్చేసారు. ఇది కావాలంటే ఇది వాడచ్చు, లేదు అంటే ఇది ఇంకొక డిజైనర్ పీస్. ఇప్పుడు ఈ పీస్ని ఇలాగ వాడచ్చు, లేదంటే కంటికి కూడా పెట్టుకోవచ్చు. దీనికి ఇంకా సింపుల్ కస్టమైజేషన్ పెండింగ్ ఉంది. అండ్ ఇది కూడా ఒక రాళ్ళ హారం అండి. బొట్టుమాలాలు ఇలా సెట్ చేశారు. సో బొట్టుమాలాల్లో రకరకాల నగలకి షార్ట్, లాంగ్, మిడ్ లెంత్ హారాలు అన్నిటికీ చేయించుకున్నారు. ఇది వన్ ఆఫ్ the అమ్మమ్మ నుంచి క్లయింట్కి వచ్చింది. పగడాలు అండ్ ముత్యాలు ఆ నగలన్నింటినీ కలిపి ఇలా ఫైవ్ లేయర్ హారంగా సెట్ చేశారండి. సో టాన్జనైట్తో ఇచ్చేసరికి ఎంత క్యూట్గా ఉందో చూడండి. సింపుల్ నెక్లెస్ ఇలా హెవీగా అయిపోయింది. అండ్ కోరల్స్ డిజైన్ చేశారు. బేబీ బ్యాంగిల్ ఇది. అండ్ ఇంక ఇవన్నీ కూడా ఇదైతే అన్కట్స్. అండ్ ఈ విధంగా మనకి ఈ త్రీ లేయర్స్ ఉన్నదాన్ని ఒక కట్ చేసి ఒక లేయర్కి ఏమో ఇలా వాళ్ళ పెండెంటే సెట్ చేశారు. దీనికేమో బీడ్స్ వేసి ఇచ్చారండి. అండ్ సింపుల్గా ఉండే మనకి చంద్రహారాలు అయితే చాలా వస్తున్నాయి రీడిజైన్కి. అసలు ఈ ఇయర్ అయితే లైక్ ఒక థౌజండ్ పర్సెంట్ పెరిగిందండి చంద్రహారాలు రీడిజైన్ చేయించుకోవడం. ఇలా two pieces kundan pieces add చేసుకునేసరికి చాలా క్యూట్గా ఉంది. అండ్ ఇది ఒక డిజైన్ అనమాట. ఇవన్నీ ఇంకా గుత్తుపూసల్లో కూడా చాలా ఐటమ్స్ రీడిజైన్ అవుతూనే ఉంటాయి. ఇన్స్టాలో ఫుల్ వీడియోస్ ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. అండ్ మీ నగలు కూడా ఏదైనా మెల్ట్ చేయలేని మెమరీస్తో ఉండే నగల్ని ఆర్ఆర్ జ్యువెలర్కి తీసుకొచ్చి ఈ విధంగా రీడిజైన్ చేయించుకోండి.